సార్, ఇది ST employees association of all India. దీంట్లో ఎస్టీకి సంబంధించిన 35 తెగలకు సంబంధించిన 80 కులాలు, ఉప కులాలకు సంబంధించింది సార్. వీళ్ళందరూ కూడా ఎప్పటి నుంచి కాదు, దీంట్లో లెటర్లో రాసాము.
ఈ బండి ఏం లేదా మరి అక్కడ? అవన్నీ
మిమ్మల్ని అభినందిస్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు అభినందిస్తా ఉన్నాం సార్. ముఖ్యమంత్రి గారికి కూడా ఈ లెటర్ పంపించాం. కేవలం మేము వచ్చింది మిమ్మల్ని సన్మానించి అభినందించడానికి. మా కష్టసుఖాలు అవన్నీ కూడా మేము తర్వాత వీలుని బట్టి వచ్చి చెప్తా ఉంటాం సార్.
Okay, thank you, happy.
మిమ్మల్ని ఈ సందర్భంగా అప్రిషియేట్ చేస్తా ఉన్నాము.
తమ కష్టానుగుణంగా వినండి కొద్దిగా మా బాధ ఏమైనా ఉంటే.
ఇప్పుడేం కాదు, జస్ట్ మనం అప్రిషియేషన్ కోసం
ఇప్పుడు చెప్పనంటున్నాను,
ఎప్పుడు రాము,
వచ్చాం.
అందుకే నేను thanks చెప్పాను.
ఎప్పుడు ఎప్పుడు
ఎందుకంటే గవర్నమెంట్
దయచేసి
గ్రూప్లో ఉన్నాడు ఆయన.
కొంచెం టైం ఇవ్వాలి కదా.
అదే
ఇప్పుడు నేను మీకంటే ముందే అడుగుతున్నా అందరికీ, అన్నాయి మనం
ఎస్ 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 ఎస్
అన్ని
సరే, ఎప్పుడు రాము సార్, ఎప్పుడో ఒకసారి వస్తాం.
అన్నీ ఇచ్చేస్తే బాగుంటుంది.
ఓకే, దయచేసి అందరూ కూడా
అమ్మా, ఇప్పుడు గవర్నమెంట్ గెలిచింది బాధ్యతగా చేయడానికి, అందరికీ మీరు మా బాధ్యతను పెంచేటట్టుగా ఎలక్షన్ తీర్పు ఇచ్చారు. 100% ప్రజలకు మేలు జరుగుద్ది, మీకు మేలు జరుగుద్ది. ఇబ్బంది అనేది ఎవరికి జరగదు.
వస్తారు, మనం
చాలా బాధ్యతాయుతంగా ఈ ప్రభుత్వం 5 సంవత్సరాల మటుకు నడుస్తుంది.
అదేవిధంగా సార్, ఈ రాష్ట్ర అభివృద్ధిలో, నియోజకవర్గ అభివృద్ధిలో ఎస్టీ ఎంప్లాయీస్ నుంచి మేము కీ రోల్ ప్లే చేస్తాం సార్. నిజాయితీగా, నిబద్ధతతో, చిత్తశుద్ధితో మేము పనిచేస్తాం సార్. ఖచ్చితంగా ఈ గవర్నమెంట్కి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చే విధంగా, ఈ గవర్నమెంట్ రెవెన్యూని డెవలప్ చేసే విధంగా, అంటే ఇప్పుడు ఎస్టీకి సంబంధించి 50% లిటరసీ రేట్ ఉంది సార్. దీన్ని 100% తీసుకెళ్ళడం కోసం మా అసోసియేషన్ కృషి చేస్తాం సార్. ప్రతి సెలవు దినాల్లో కూడా మేము కాలనీలో ఉంటాము. ఇది ఎంప్లాయీస్ అసోసియేషన్ అంటే కేవలం ఎంప్లాయీస్ మాత్రమే పరిమితం కాకుండా ఎవరైతే డెవలప్ కాని వాళ్ళు మా వాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా డెవలప్ చేయడం చేస్తాం సార్. నిరంతరం కూడా సంక్షేమ పథకాల మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఎదిగే విధంగా మా ప్రయత్నం మేము చేస్తున్నాం సార్. ఖచ్చితంగా మీ ప్రయత్నం కూడా ఉంటుందని చెప్పేసి భావిస్తా ఉన్నాం.
మీరు ఏ డిపార్ట్మెంట్ అండి?
ఎందుకంటే మీ తాతగారు మీ తాతగారు మా పూర్వీకులు వారితో కలిసి ఉండేవాళ్ళు సార్, చెప్పారు వాళ్ళ హిస్టరీ కూడా.
ఇరిగేషన్.
అదే మీ నాన్నగారు కూడా చెప్పారు. అయితే బడేటి బుజ్జి గారు మీ అన్నగారు అయితే మాకు పరిచయం. నేను 2008లో పోలవరం ప్రాజెక్టులో పనిచేస్తా ఉన్నప్పుడు మీ అన్నగారు మమ్మల్ని పిలిచి పోలవరం ప్రాజెక్ట్ గురించి కొంత ఇన్ఫర్మేషన్ కూడా తీసుకోవడం జరిగింది సార్. అదే సందర్భంలో మీ ఫ్యామిలీ హిస్టరీ కూడా రాయమని చెప్పేసి నాకు అప్పట్లో ఇస్తే బ్రీఫ్గా కూడా రాయడం జరిగింది సార్. మీ ఫ్యామిలీ మీద మాకు అనేక అపారమైన గౌరవం ఉంది. మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి, మీ అన్నగారి బాటలు నడుస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ అవే విషయాల్ని ఈ లెటర్ రాశాను సార్. ఈ సందర్భంగా మీ అందరినీ కరతాళ ధ్వనులతో అభినందిస్తా ఉన్నాను సార్. దయచేసి అందరూ శాలువాలు.
Congrats sir.
మీరు.